వేములవాడ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో బుధవారం రోజున ఆలయ వ్యవస్థాపకులు కొండదేవి ఆధ్వర్యంలో మండల పూజ మహోత్సవ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారి మూల విరాట్కు ప్రత్యేక అభిషేకాలు, లక్ష పుష్పార్చన మరియు అష్టోత్తర కలశ పూజ, గణపతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. సాయంత్రం పడిపూజ కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ, అల్పాహారం అందజేశారు.
ఓం సన్నిధానం సాంఘౌ సాయుధౌ సమాహనౌ సశక్తిమన్యే పుత్రపరివార సమేతౌ అస్మిన్ విషయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. ఓం విలోకరక్షకాయ నమః. విలోకరక్షకౌ సాంఘౌ సాయుధౌ సమాహనౌ సశక్తిమవాహనౌ సశక్తిమన్యే పుత్రపరివార సమేతౌ ఆవాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. ఓం నమస్వినే నమః. గజారూఢాయ గజారూఢాయ నమః. గజారూఢం సాంఘౌ సాయుధౌ సమాహనౌ సశక్తిమన్యే పుత్రపరివార సమేతౌ.
స్వామి శరణయ్యప్ప. వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో లోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం తర్వాత రెండో పుణ్యక్షేత్రంగా అయ్యప్ప స్వామి దేవాలయము 31 సంవత్సరము విగ్రహ ప్రతిష్ఠ జరిగి 26 సంవత్సరాలు పూర్తి అవుతుంది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్వామివారికి శబరిమలలో ఎలా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో అలాగే ఇక్కడ కూడా వేములవాడలో మన గురుస్వాములు మరి ప్రధాన అర్చకులు ఉమాకాంత్ యశ్వంత్ గురుస్వామి దేవరాజు మరి మొంగోని అంజయ్య, మరి చాలామంది గురుస్వాములందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి అయ్యప్ప స్వాములు దాదాపుగా సుమారు ఒక 200 మంది ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ వేములవాడ పుణ్యక్షేత్రంలో మాల వేసుకోవడం జరుగుతుంది. మరి వేములవాడ పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో చాలామంది హాజరవ్వడం జరుగుతుంది. మేము స్వామివారికి 16 తారీఖు మాలాధారణ జరిగినప్పటి నుండి మరియు ఆరట్టు ఉత్సవము, సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాలు ఇదివరకు జరిగినవి. ఇప్పుడు ఈరోజు 27 తారీఖు నాడు మండల పూజ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉదయము గోపూజతో స్టార్ట్ అయ్యి మరి స్వామివారికి 108 కలశంలసే అభిషేకములు, లక్ష పుష్పార్చన, గణపతి పూర్ణాహుతి, మరి పడిపూజ కార్యక్రమంలో చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలా మంది కూడా అయ్యప్ప స్వాములు, నానాయ్యప్పలు, మహిళా సోదరుమణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వచ్చి ఇప్పుడు సంక్రాంతి 15 తారీఖు వస్తుంది. ఇప్పుడు 15 తారీఖు రోజు ఉదయము ఆ అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో ముగ్గుల పోటీ కార్యక్రమం, ముగ్గులు వేయడము పోటీ అనేది ఏం లేదు. స్వామి వారి ఆవరణలో, దేవాలయం ఆవరణలో ముగ్గులు అందరూ కూడా రంగురంగుల పల్లి ముగ్గులందరూ కూడా పిల్లలు, మహిళా సోదరమణులందరూ కూడా వచ్చి వేయడం జరుగుతుంది. మరి స్వామివారికి సాయంత్రము 4 గంటలకు మేము రాజరాజేశ్వర స్వామి దేవాలయం నుండి ఆభరణాలు మా ఇంటి నుండి తీసుకెళ్లి స్వామివారి దేవాలయంలో పూజ కార్యక్రమంలో చేసి మరి అయ్యప్ప స్వామి దేవాలయం తీసుకొచ్చి స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. మరి ఇక్కడ జ్యోతి వచ్చే టైం కూడా టీవీలో అరేంజ్ చేసి జ్యోతి కూడా చూడడానికి భక్తులకు వీలు కల్పించడం జరుగుతుంది. దాని తదనంతరం మరి దాని తర్వాత ఏదైతే ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరు కూడా అయ్యప్పలందరికీ కూడా వారికి స్వామివారి ప్రసాదము మరి గిఫ్టులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మండల పూజ కార్యక్రమంలో మరి అయ్యప్ప స్వామి జ్యోతి పూజ, జ్యోతి దర్శన కార్యక్రమంలో కూడా చాలా మంది పాల్గొంటారు. మరి దాదాపుగా 31 సంవత్సరాల నుంచి కూడా మన ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి మా వేములవాడ పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా అయ్యప్ప స్వామి భక్తులు మరి చాలామంది పుణ్యక్షేత్రంలో అయ్యప్ప స్వామి దగ్గరికి మరి ఇక్కడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి వచ్చే భక్తులకు కూడా ఈ 60 రోజులు అన్నదాన కార్యక్రమంలో కూడా చేయడం జరుగుతుంది. మరి స్వామివారి ఆశీర్వాదంతో, రాజరాజేశ్వరి అమ్మవారి, బాబావారి ఆశీర్వాదంతో ఇక్కడ పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి మా కుటుంబ సభ్యులు, అమ్మ కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరూ అయ్యప్ప భక్తులు కూడా ఇది మాది దేవాలయం అని ప్రతి ఒక్కరూ అన్నదానంలో కానీ పూజ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుచు, మరి ఏదైతే పూర్వజన్మ సుకృతంగా ఈ సేవా కార్యక్రమాలు నాకు అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి వారికి, రాజరాజేశ్వర స్వామి వారికి దేవాలయం ఆవరణలో సంతోష్ మాత సరస్వతి మహాలక్ష్మి టెంపుల్, షిరిడి సాయిబాబా, భద్రాచల సీతారామ అభయాంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి దేవాలయం కూడా.